ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులు అయింది కదా, అందరు ఎదురు చూస్తున్నారు. Welcome back to our channel mana inti bhojanam. So ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, మీరు మర్చిపోతున్నారు, ఒక లైక్ కూడా చేయండి. ఈరోజు నేను ఏం మాట్లాడతానో వీడియోలోకి వెళ్ళే కొంది చెప్తాను. సో క్లౌడ్ కిచెన్ ఎక్కువ మన ఛానల్ని చూసే వాళ్ళు ఏంటంటే హోమ్ ఫుడ్ ఆర్డర్ చేసుకునే వాళ్ళు, క్లౌడ్ కిచెన్ రన్ చేయాలనుకున్న వాళ్ళు, అండ్ ఇంట్లో వంట చేసుకోలేక హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఫాలో అవుతారు, మనల్ని కాంటాక్ట్ అయ్యి ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు. సో ఈరోజు అయితే నేను ఒక మూడు ఆర్డర్స్ పంపిస్తున్నాను స్నాక్స్వి, చాలా బాగుంటాయండి. ఆర్డర్ వచ్చాకే చేస్తాను. డైలీ అప్డేట్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతుండండి, ఫేస్బుక్ ఉంది, దాంట్లో కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఇదిగోండి చాలా టేస్టీగా ఉంటుందండి. బూందీ మిక్చర్ అంటారు కదా, మా ఒంగోలు సైడు ప్రకాశం డిస్టిక్ వాళ్ళమైతే కారాస్ అంటాము, బాగా ఇష్టము. పప్పు వేసుకొని సైడ్ నంజుకొని ఈ స్నాక్స్ ఏ తిన్నా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా ఇవి సగ్గుబియ్యం చెక్కలు, సగ్గుబియ్యం చెక్కలు ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో ఫుడ్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడైతే మనము యూజ్ అయ్యే టాపిక్ మీకు చెప్తాను. ఏంటంటే క్లౌడ్ కిచెన్లు రన్ చేసేటప్పుడు కొంతమంది అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, బట్ మల్టిపుల్ టైమ్స్ అడుగుతున్నారు అండ్ మల్టిపుల్ సినారియోస్ వస్తున్నాయి. ఏంటంటే వాళ్ళు ఏంటి, మేము బయట ఫుడ్ లైసెన్స్ అడిగితే చా ఐదు వేలు నాలుగు వేలు అడుగుతున్నారు అని. అంత అవసరమే లేదండి. బేసిక్గా యూట్యూబ్లో కొన్ని ట్యుటోరియల్స్ ఉన్నాయి, అవి చూసి ఫుడ్ లైసెన్స్ అనేది అప్లై చేసుకోండి. ఫుడ్ లైసెన్స్ ఉన్న తర్వాత మాత్రమే బిజినెస్ స్టార్ట్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అసలు మోస్ట్లీ ఈ కామెంట్ గురించి మాట్లాడాలనిపిస్తుంది, నేను కంపల్సరీ మాట్లాడతాను కూడా. ఎందుకంటే నాకు ఒక చిన్న హెల్ప్ నాన్న, అక్కడ ఒకవేళ నీకు అవి కనిపించకపోతే అంతే న్యాచురల్గా కనిపించకపోతే ఆ కొత్తవి ఉన్నాయి కదా నాన్న, అవి ఓపెన్ చేసి దాంట్లో ఒక బాక్స్ తీసుకురా. ఏంటంటే ఇరవై మందికి ముప్పై మందికి ఫుడ్ ప్రిపేర్ చేశానంటే ఏమంటున్నారు, ఇది క్వాంటిటీ నలుగురికి వస్తుంది ఐదుగురికి వస్తుంది అని. ఒక కామెంట్ పెట్టే ముందు రెస్పాన్సిబిలిటీగా పెట్టండి. మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్ అయితే పెట్టొద్దు. సగం నాలెడ్జ్ తోటి మిగిలిన వాళ్ళని కూడా మిస్లీడ్ చేయొద్దు, అర్థమైందా? ఒక బాక్స్ క్వాంటిటీ పెట్టేటప్పుడు అంటారు చూడండి, ఎర్ర చీర కట్టిన ప్రతి వాళ్ళు నా పెళ్ళమే అన్నట్టు తెల్ల బాక్సులు ఉన్నాయి అన్నీ చిన్న బాక్సులు కాదు, వీటిల్లో క్వాంటిటీలు సైజులు ఉన్నాయి. మినిమం తెలియకుండా మీరు వచ్చి అక్కడ కామెంట్ పెట్టారనుకోండి, ప్రతి ఒక్కరికి ఇవ్వలేము రిప్లై. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ధన్యా దాంట్లో లేవు, అది ఆ కార్డ్ బాక్స్లో ఉంటాయి చూడు, హ్యాండ్ బ్యాగ్ది దాంట్లో ఉంటాయి అన్నట్టు ప్రతి బాక్స్లో ఉన్న కంటెంట్ మీరు అదే అనుకోండుకోండి. ఇలా థౌజండ్ ఎంఎల్ బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్లో మనము బిర్యానీలు ఇస్తాము, అర్థమైందా? ఈ ఒక్క బాక్స్లో ఉండేది బాగా తినేవాళ్ళు మంచిగా బాక్స్ నిండుగా తింటారు, లైట్గా తినేవాళ్ళు టూ మెంబర్స్ తింటారు. అండ్ తింటారు. ఎప్పుడైతే బల్క్ ఆర్డర్ వస్తుందో వాళ్ళకి ఇలాంటివి పంపించము. ఇరవై మందికి పంపించాలనుకోండి, అదెంత two thousand two thousand five hundred అండి, two thousand five హండ్రెడా ఇచ్చే.
Five hundred two thousand five hundred.
ఇదిగోండి, ఇది థౌజండ్ ఎంఎల్ బాక్స్, ఇది టూ థౌజండ్ ఎంఎల్ బాక్స్. దీంట్లో మీరు చికెన్ ఫ్రై అలా చేస్తే one and half K G chicken fry పట్టిద్ది. నిండుగా వేసామంటే one and half kilo chicken curry fry ఎంతమంది తింటారండి? చికెన్ కర్రీ చేస్తే టూ కేజెస్ పడుతుంది. మీరు తెలియకుండా వచ్చి కామెంట్ చేస్తే ఎట్లుంటుందంటే మిమ్మల్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా చెడిపోతారు. దీంట్లో రైసు ముగ్గురు తింటారు, దీంట్లో రైసు ఒకళ్ళు తింటారు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? తెల్ల బాక్సులు అన్నీ ఒకే సైజు కాదు. మీకేంటంటే నేను అప్పటికి చూపిస్తున్నానండి, చూపించినా కూడా మినిమం ఆలోచించట్లేదు. ఇదిగోండి చూసారా, ఇది పెడితే ఎంత హైట్లో ఉంది, ఇది పెడితే ఎంత హైట్లో ఉంది.
Three ఉంది దాంట్లో.
దాన్ని ఏంటంటే మీరు బాక్సులు అంతా తమ్నైలు పెట్టేసరికి అన్ని బాక్సులు ఒకటే సైజ్ ఏమో, ఈమె క్వాంటిటీ ఎట్లిస్తుందో అని. నేను సిక్స్ మెంబర్స్ కానీ చేసిన కర్రీ ఎయిట్ మెంబర్స్ తింటారండి. నేను ఒక రూపాయి తగ్గినా పర్లేదు, క్వాలిటీగా ఇవ్వాలి, మంచి క్వాంటిటీ ఇవ్వాలి, ఈ ఇంటెన్షన్ తోటి స్టార్ట్ చేశాను. మీరు వచ్చి కామెంట్లు పెడుతుంటే నాకు ఎట్లుంటుంది తెలుసా, అరే నిజంగా అలా బిజినెస్ చేసే వాళ్ళకి వెళ్ళి పెట్టండి, నేను జెన్యున్గా చేస్తున్నాను అండ్ ఇన్ అండ్ అవుట్ మీకు ట్రాన్స్పరెన్సీగా ఉంది. ఎలా పెడతారు? సగం నాలెడ్జ్గా వాళ్ళు ఉన్నారు కదా, మీకు ఐడియా లేనప్పుడు మాట్లాడొద్దు. మిగిలిన వాళ్ళని మిస్లీడ్ చేసే రైట్ మీకు ఏమాత్రం లేదు. సోషల్ మీడియాలో ఉన్నాను నేను మాట్లాడుతున్నాను వెనకాల వచ్చి ట్యాగ్లు వేసారనుకో, సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన మీరేమి మా ఇదేం కాదు. ఇది మీన్స్ ఇంకెట్లా చెప్పాలి, అసలు నాకు నెగిటివిటీ నచ్చదు, నచ్చదు కాబట్టే నేను ఇంత కష్టపడతాను కాబట్టి నా ఛానల్ గ్రో అయ్యి గ్రో కాలేదు. నెగిటివిటీతో వెళ్ళామనుకోండి ఈజీగా గ్రాఫ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏం చెప్పనా, నేను ఎప్పుడు ఎవరితో వేరే వాళ్ళ మీద కంటెంట్ కూడా చెయ్యను. నా దృష్టిలో వేరే వాళ్ళ మీద కంటెంట్ చేస్తే కక్కిన కూడు తిన్నదాంతో సమానము. నాకంటూ కొన్ని ఎథిక్స్ విలువలు ఉన్నాయి, జాగ్రత్త మీరు. నిజంగా నేను సీరియస్గా చెప్తున్నా, వందకి నైంటీ సెవెన్ పర్సెంట్ పీపుల్స్ పాజిటివ్గా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ మీరు బిజినెస్తో పాటు సేమ్ టైం క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారని ఒక్కొక్కళ్ళు రివ్యూలు కామెంట్లు ఎంత బాగా పెడుతున్నారు తెలుసా. మీలాంటి మీలాంటి వాళ్ళ త్రీ పర్సెంట్ గురించి కూడా మాట్లాడను, కానీ ప్రతి వీడియోకి కామెంట్ వస్తుంది. మీరు మిగిలిన వాళ్ళని ఎక్కడ మిస్లీడ్ చేస్తారన్న థాట్ తోటి చేస్తున్నాను. సో మీకు వేరే ఇన్ఫర్మేషన్ ఇద్దామని చేసి నాకు కామెంట్ గుర్తు రావడంతో నేను మాట్లాడటం జరిగిందనమాట. ప్రతిదీ వేరియేషన్ ఉంటుందండి. ఫుడ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. అండ్ ఇది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎక్కడైనా కానీ ఒక ఇరవై మందికి ఫుడ్ అని ఆర్డర్ చేసామనుకో అది ఇరవై ఐదు మందికి వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చెయ్యొద్దు, నాకైతే నిజంగా చెయ్యొద్దు. మీరు ఒకవేళ కామెంట్ చెయ్యాలి అనుకుంటే ప్రాపర్గా ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని ఇచ్చిన కంటైనర్స్ కంపేర్ చేసుకోండి. అండ్ మీలాంటి వాళ్ళ గురించి నాకు ఎక్కువ మాట్లాడడం కూడా నచ్చదు, ఎందుకంటే ఇంట్లో ఎక్కడ ఫోన్ కట్ చేయ. నా వీడియో కనుక మీకు నచ్చట్లేదా స్క్రోల్ చేసేయండి, మీరు చూడాలని కూడా నేను చెప్పను. ఎందుకంటే మీరు ఇలా ప్రొజెక్ట్ చేయటం వల్ల చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు, నిజంగా అట్లా బిజినెస్ చేసి మాట పడ్డా సరే కానీ జెన్యున్గా చేసినప్పుడు అనే రైట్ అయితే లేదండి, ఓకేనా? అండ్ సో ఈ కామెంట్స్ గురించే మాట్లాడాలనుకున్నాను. రేపు ఇంకో వీడియోలో క్లియర్గా నేను అప్డేట్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే స్నాక్స్ అయితే ప్యాక్ చేసి పెడుతున్నాను. ఇంకొక చిన్న డౌట్ కూడా రైజ్ చేశారండి, జొమాటోలో కూడా స్విగ్గీలో కూడా స్నాక్స్ అవైలబుల్ ఉన్నాయా అని. ప్రజెంట్ అయితే పెట్టట్లేదండి, అండ్ ఫ్యూచర్లో నేను చూస్తాను, ఓకేనా? సో thank you అండి. వీడియోని లైక్ చేయొద్దు, అండ్ నిజంగా జెన్యున్గా సపోర్ట్ చేసే వాళ్ళండి ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేసి షేర్ చేసినప్పుడు ఇలాంటి నెగిటివ్ పీపుల్స్ మన దగ్గరికి రాకుండా ఉంటారు. నేనేమి వల్గర్గా సమాజానికి నష్టపోయేటట్టు మిస్లీడింగ్ చేసే కంటెంట్ ఎక్కడ పెట్టట్లేదు. అలాంటప్పుడు మీరు ఎలా పెడతారు ఈ కామెంట్స్, ఓకేనా? బాయ్ అండి. అండ్ వీడియో చివర ఆ యాడ్ చేసిన వాళ్ళ పర్సన్ని కూడా యాడ్ చేస్తాను, చూడండి, ఓకేనా? బాయ్. అయితే ఇంతేనమాట.